Hi friends, welcome back to our channel. ఈరోజు lining blouse stitch చేసుకుందాం మనము. ఇది నేను మెయిన్ క్లాత్ను లైనింగ్ యాడ్ చేసేసాను. మెయిన్ క్లాత్కి యాడ్ చేసేసి కట్ చేసేసుకున్నాను అనమాట నీట్గా. ఇప్పుడు బ్యాక్ పార్ట్న మనం హాఫ్ ఇంచ్ మనం లైన్ డ్రా చేసేసుకుంటాం కదండి కటింగ్ చేసేటప్పుడు. హాఫ్ ఇంచ్ ఇట్లా మన నడుం పట్టి అనేది యాడ్ చేసేసుకోవడానికి యాడ్ చేయడానికి హాఫ్ ఇంచ్ అట్లా మనం కట్ చేసేసుకుంటాం, మార్క్ పెట్టుకుంటాం అనమాట. అదేవిధంగా మనం కుట్టేసుకోవాలి. స్ట్రైట్ పీస్ తీసుకొని హాఫ్ ఇంచ్ మందం మనం మార్క్ చేసుకున్న దాని మీదుగా కట్ చే ఇట్లా కుట్టేసుకొని పైన కూడా ఒక స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు వెనక టక్స్ అనేవి ఎలా కుట్టేసుకోవాలో చూద్దాము. ఈ విధంగా మడిచేసుకొని ఈ స్ట్రైట్గా మనం పైన షోల్డర్ కాంచి స్ట్రైట్గా ఇట్లా మధ్యకు మడిచేసుకోండి. క్లాత్ అనేది మధ్యకు మడిచేసుకొని కింద హాఫ్ ఇంచు అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు కలిసేటట్టు ఫోర్ ఇంచెస్ పొడవుతో మార్క్ చేసేసుకోండి వెనక టక్స్ అనేవి. అదేవిధంగా అటు సైడ్ కూడా అంతే మార్క్ స్టిచ్ చేసేసుకోండి. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే మనకి వెనక షోల్డర్స్ అనేవి బాగా నీట్గా ఉంటాయి అన్నమాట. షోల్డర్ నీట్గా మనకి బాడీ మీదకి వెళ్ళాక నీట్గా ఉంటుంది. ఈ విధంగా స్టిచ్ చేసేసుకొని కట్ చేసేసుకోండి. ఈ విధంగా రెడీ అయ్యిద్ది అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్స్ కుట్టేసి స్టిచ్ చేసుకున్నాము. ఇప్పుడు మార్కింగ్ పెట్టుకుందాం. ఫ్రంట్ పార్ట్ టూ ఇంచెస్ పొడవుతో వన్ అటు వన్ ఇంచ్ ఇటు వన్ ఇంచ్ మార్క్ చేసుకున్నాను అనమాట. దీనికి ఇది మీడియం సైజ్ blouse కాబట్టి ఇది నేను ఈ విధంగా ఈ విధంగా మార్క్ చేసేసుకున్నా. ఇప్పుడు దీన్ని స్టిచ్ చేద్దాం. లైనింగ్ అనేది ఈ విధంగా ఉంటుంది కదా, మనకి చాలామందికి కొంచెం కష్టంగా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి చేయండి మీకు నీట్గా వస్తుంది blouse అనేది స్టిచ్చింగ్. మనకి ఉగ్గు రాకుండా పై క్లాత్ మెయిన్ క్లాత్ అను లైనింగ్ విడివిడిగా ఉండకుండా ఇట్లా వస్తుంది అనమాట మనకి ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే. చిన్న చిన్న టిప్స్ తెలిస్తే చాలండి, blouse కుట్టడం కూడా మనకి ఈజీగానే ఉంటుంది. కటింగే కాదు స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంటేనే మనకి blouse అనేది నీట్గా కుదిరేది. ఈ విధంగా సైడ్ కూడా ఉక్సులు పట్టి కళ్ళు కూడా ఈ విధంగా ఇంకో టక్ పెట్టేసుకొని కుట్టేసుకోండి. ఇప్పుడు మూడో టక్ వచ్చి ఈ విధంగా పెట్టేసుకుంటే మనకు మూడో టక్కు ఆటోమేటిక్గా వస్తుంది అన్నమాట. ఈ విధంగా మనం ఇట్లా అనుకుంటా కుట్టేసుకుంటే మనకు ఉగ్గు రాకుండా blouse అనేది పై క్లాత్ పైన కింద క్లాత్ కింద ఉండకుండా నీట్గా రెండు అతుక్కున్నట్టు వస్తాయి అన్నమాట మనకి. మూడో టక్కు కూడా ఈ విధంగా తీసేసుకొని ఇట్లా టక్స్ అనేవి కుట్టేసుకోండి నీట్గా. ఈ విధంగా కుట్టేసుకుంటే blouse అనేది మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రౌండ్గా నీట్గా కుదిరిద్ది అనమాట. చిన్న చిన్న టిప్స్ ఏనండి. ఈ టిప్స్ వల్లే మనకి blouse అనేది పర్ఫెక్ట్గా నీట్గా కుదిరిద్ది. కొత్త వాళ్ళకి బాగా ఉపయోగపడతాయి అన్నమాట ఈ టిప్స్ అనేవి. ఈ విధంగా మనకి టక్స్ కాడ చాలామందికి అంతే వస్తుంది, ఉగ్గుగా క్లాత్ అనేది పైన క్లాత్ పైకి లెగిసినట్టు అతుక్కోకుండా జాయింట్ అనేది ఉంటుంది అనమాట. ఈ విధంగా స్టిచ్ చేసుకొని ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో చెప్పండి. ఈ విధంగా నీట్గా మొత్తం కుట్టేసుకోండి, టక్స్ అన్నీ కుట్టేసుకోండి నీట్గా. కుట్టేసుకున్నాక షేప్ పట్టీలు మనం ఎలా మార్కింగ్ చేసుకుంటాము, ఎలా కట్ చేయాలో చూపిస్తాను నేను, ఎలా స్టిచ్ చేయాలో. ఈ విధంగా కుట్టేసుకున్నాక ఫ్రంట్ పార్ట్ షేప్ పట్టీలు అనేవి లైనింగ్ అనేది తీసుకోండి. ఈ విధంగా రెడీ అయ్యిద్ది అనమాట.
ఉక్సులు బట్టి కాజా రెండు పార్ట్స్ కదా ఫ్రంట్ వచ్చేది. అట్లా మనం లైనింగ్ అనేది ఈ విధంగా తీసేసుకొని ఇప్పుడు మనం ఇందాక తీ కట్ కుట్టేసుకున్నాం కదండి, అది చూసుకోండి. పొడవు కింద మెయిన్ డాట్ పొడవు కాడ నుంచి ఎంత ఉందో చూసుకోండి. ఉక్సులు పట్టి కాడ నుంచి సైడ్ జాయింట్లకి ఇక్కడ ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసేసుకోండి. ఇటు సైడ్ త్రీ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టేసుకొని ఇక్కడ మూడు రెండు మూడు బావుకి ఒక మార్క్ పెట్టేసుకోండి పొడవు. ఇక్కడ మూడున్నర సైడ్ టక్స్ కలిపి మూడున్నర ఈ విధంగా మార్క్ పెట్టుకొని ఈ విధంగానే లైన్ డ్రా చేసేసుకోండి. ఇవన్నీ పెట్టేసుకున్న మార్కులు మార్కులను కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఈ విధంగా వస్తుంది అనమాట. ఇటు ఫ్రంట్ పార్ట్ కలి అట్లా కొంచెం చిన్న కోపు అనేది తగ్గించేసి ఫ్రంట్ పార్ట్ షే అదే ఉక్సులు పట్టి కల్లి వచ్చేటట్టు అట్లా మార్క్ పెట్టుకొని టక్ ఇచ్చుకోండి, మీకు నీట్గా అర్థమైంది. నేను మొత్తం జాయింట్ చేసేసాను, మెయిన్ మెయిన్ క్లాత్కి జాయింట్ చేసేసాను. ఇప్పుడు ఉక్సులు పట్టి కల్లి మనం టక్ ఇచ్చాం కదండి, అది రావాలన్నమాట. ఈ ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్ ఈ విధంగా మడిచి పెట్టేసుకోండి, దాంట్లోకి కుట్లో కలవకుండా అట్లా మడిచి పెట్టేసుకుంటే మనకు నీట్గా వస్తుంది అనమాట. ఈ రెండు ఇప్పుడు జాయింట్లు చేసేస్తున్నాం మనం. ఈ విధంగా జాయింట్ చేసేసుకుంటా మెయిన్ మెయిన్ టక్ మాత్రం ఆ కుట్లో కలవకుండా ఈ విధంగా పైకి మడుచుకొని కుట్టుకోండి, లేకపోతే కట్ చేసేసుకోండి ఆడ వరకు మీకు నీట్గా ఉంటుంది. ఈ విధంగా కుట్టేసుకున్నాక సైడ్ టక్స్ కల్లి సైడ్ జాయింట్లు కల్లి ఎంత ఉందో చూసుకోండి. బ్యాక్ పార్ట్ తీసుకొని పొడవు సైడ్ పొడవు ఎంత ఉందో చూసుకొని రెండు కలిసేటట్టు ఒక టక్ ఇచ్చుకోండి. ఫ్రంట్ ఉక్సులు పట్టి కల్లి కూడా ఒక టక్ ఇచ్చుకోండి. ఇచ్చుకున్నాక ఇప్పుడు లైనింగ్ పీసు మిగిలినది చిన్న ముక్క కట్ చేసేసుకోండి. ఫ్రంట్ షేప్లు కల్లి మనం షేప్ పట్టీలు కల్లి జాయింట్ చేసేసుకోవడం అనమాట. ఇప్పుడు టక్కులు ఇచ్చాం కదండి, ఆ టక్కు ఈ టక్కు కలిసేటట్టు ఒక స్టిచ్ చేసుకోండి నేను చూపించే విధంగా. విధంగా టక్ చేసుకున్నాక ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకోండి. టక్స్ టక్స్ కుట్టేసుకున్నాక పైనుంచి ఇట్లా మడుచుకుంటా నీట్గా మడుచుకుంటారండి. మడుచుకుంటా వచ్చేసి ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగానే కుట్టేసుకోండి. మీకు లోడింగ్ స్టిచ్చింగ్ అనేది కనిపిస్తుంది అనమాట. మనకి ఖర్చులు అనేవి ఎక్కడా కనిపించవు ఇక్కడ. ఈ విధంగా కుట్టేసుకోండి. లోపల మాత్రం మెయిన్ డాట్ మాత్రం మనకి కుట్లో కలవకుండా నీట్గా కుట్టేసుకోవాలి. ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకోండి. ఈ విధంగా రివర్స్ తిప్పేసుకోండి, మెయిన్ క్లాత్ని రివర్స్ తిప్పేసుకోండి. ఈ విధంగా వస్తుంది అనమాట మనకి. ఫ్రంట్ బ్యాక్ ఎక్కడ ఖర్చు అనేది కనిపించదు అనమాట షేప్ పట్టీలు కాడ మనకి. ఈ విధంగా కుట్టేసుకొని దాని మీద ఒక స్టిచ్ చేసుకోండి నీట్గా, మీకు నీట్గా వస్తుంది. ఇదేం ఉక్సులు పట్టి కల్లి ఇప్పుడు ఉక్సులు పట్టి అనేది యాడ్ చేసేద్దాము. సైడ్లో ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసేసుకోండి మీరు, అటు సైడ్ ఇటు సైడ్ ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఉక్సులు పట్టి కాబట్టి ఉక్సులు పట్టి కుట్టేద్దాం. ఎట్లా కుడదామో చూపిస్తున్నాను. ఇప్పుడు పైనుంచి కుట్టండి. ఉక్సులు పట్టి ఏమో పైనుంచి కుట్టేసేయాలి, కాజా పట్టి ఏమో మనకి వెనక నుంచి అంటే లైనింగ్ ఉన్న కల్లి కుట్టేసుకోవాలన్నమాట. దీని మీద ఒక స్టిచ్ చేసుకోండి.
ఉక్సులు పట్టి ఏమో పైనుంచి, కాజా పట్టి ఏమో లైనింగ్ కల్లి నుంచి కుట్టేసుకోవాలి. ఇప్పుడు లోపలికి మడిచేసుకొని ఈ విధంగా నీట్గా కుట్టేసుకోండి. కుట్టేసుకున్నాక అదేవిధంగా వేరే వేరేది కూడా జాయింట్ చేసేసుకోండి. అదేవిధంగా కుట్టేసుకోండి. షేప్ పట్టి కాజా పట్టి కుట్టేసుకున్నాక ఈ విధంగా రెడీ అయిపోయింది అనమాట. రెండు సమానంగా ఉండయో లేవో చూసుకొని, సమానంగా లేకపోతే కొద్దిగా కట్ చేసేసుకోండి. ఈ విధంగా నీట్గా మనకి రెడీ అవుతాయి అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఇవి రెండు జాయింట్ చేసేద్దాము, ఉక్సులు పట్టి కాజా పట్టి, అదే ఫ్రంట్ పార్ట్స్ అనేవి జాయింట్ చేసేద్దాము. ఇప్పుడు పైనుంచి ఇటు సైడ్ నుంచి ఏమో మనకి తక్కువ ఇచ్చి ఫ్రంట్కి వచ్చేసరికి కొంచెం ఎక్కువ ఇవ్వాలన్నమాట. మనము హ్యాండ్స్ జాయింట్ చేసే కళ్ళు ఏమో తక్కువ తీసుకొని పావు ఇంచు తీసుకొని మనం మెడపట్టి వేస్తాం కదండి, అటు సైడ్ ఏమో కొంచెం ఎక్కువ తీసుకొని కుట్టేసుకుంటే మనకి షోల్డర్స్ అనేవి జారకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు క్రాస్ పట్టీలు ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. క్రాస్ పట్టీలు అనేవి క్రాస్గా కట్ చేసేసుకోవాలన్నమాట. స్కేల్ని ఈ విధంగా పెట్టేసుకొని క్రాస్గా పెట్టేసుకొని మనకి క్రాస్గా కట్ చేసేసుకుంటే మన క్రాస్ పట్టీలు అనేవి రెడీ అవుతాయి అన్నమాట. మనం క్రాస్ పట్టీలు అనేవి ఎలా కుట్టేసుకోవాలో చూపిస్తాను నేను. ఇప్పుడు దీన్ని ఈ విధంగా పెట్టేసుకోండి, నేను చూపించిన విధంగానే పెట్టేసుకోండి. మీకు క్రాస్ పట్టీలు అనేవి నీట్గా వస్తాయి, మీకు క్రాస్గా బాగా నీట్గా వస్తాయి. ఎక్స్ట్రా కట్ చేసేసుకొని దీని మీద ఒక స్టిచ్ చేసుకోండి ఈ విధంగా నేను చూపించిన విధంగా. ఈ విధంగా అన్నీ రెడీ చేసేసుకోవాలి. క్రాస్ పట్టీలు అనేవి రెడీ చేసుకున్నాక మనం నెక్కి జాయింట్ చేసేసుకుందాం. ఇప్పుడు మెడపట్టి అనేది ఉక్సులు పట్టి కాడ నుంచి కుట్టేసుకుంటా ఈ విధంగా హాఫ్ ఇంచ్ మందంలో మనం మార్క్ చేసుకున్న విధంగా కుట్టేసుకోండి. నీట్గా కుట్టేసుకున్నాక వీటికి టక్స్ ఇచ్చేసేయండి. టక్స్ ఇచ్చేసాక రౌండ్గా తిప్పేసుకోండి. మనకి మెడపట్టి అనేది నీట్గా కుదిరిద్ది అనమాట. ఈ విధంగా మడిచేసుకొని కుట్టు అనేది ఇటు చివరగా వేసుకోవాలన్నమాట. మనం blouse మీద పడకుండా మెడపట్టి మీద పడేటట్టు స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి మొత్తం నీట్గా. స్టిచ్ చేసుకున్నాక మనం హ్యాండ్స్ అనేవి జాయింట్ చేసేసుకుందాము. మనం ఫ్రంట్ పార్ట్ కలి మనం హాఫ్ ఇంచ్ మందం తీస్తాం కదండి, అది ఫ్రంట్ పార్ట్ వచ్చేటట్టు మార్క్ చేసుకున్న విధంగా కుట్టేసుకోవాలన్నమాట. మనం ఈ విధంగా టక్కుకి టక్ టక్కుకను ఆడ స్టిచ్ మనం కుట్టేసుకున్నాం కదండి, ఆడ కలిసేటట్టు పెట్టేసుకొని ఈ విధంగా బ్యాక్ పార్ట్ సాగదీయకుండా క్లాత్ అనేది మనం మెడపట్టి వేసేటప్పుడు కూడా సాగదీయకూడదు అనమాట. క్లాత్ అనేది ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే మనకు నీట్గా కుదిరిద్ది అనమాట. blouse అనేది మనకి క్లాత్ అనేది సాగకుండా స్టిచ్ చేసుకుంటే బా blouse అనేది నీట్గా అద్దినట్టు కుదిరిద్ది మనకి బాడీకి. ఈ విధంగా మనం కుట్టేసుకున్నాక డబల్ కుట్టే స్టిచ్ చేసేసుకోండి. మొత్తం డబల్ స్టిచ్ చేసుకున్నాక సైడ్ జాయింట్లు అనేవి ఈ విధంగా స్టిచ్ చేసేసుకోండి. సైడ్ స్టిచ్ మా సైడ్ సైడు మార్కింగ్ పెట్టుకుందాం. ఇప్పుడు కొంచెం మనం చేతి పని చేసుకోవడానికి ఇట్లా మడుచుకొని హ్యాండ్స్ కాడ ఈ విధంగా నీట్గా పెట్టేసుకొని సమానంగా పెట్టేసుకోండి మొత్తం. ఇప్పుడు blouse ఆది blouse తీసుకొని ఆది blouse ఎలా ఉందో ఆ విధంగానే మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. కుట్టుకి కుట్టుకి మార్కింగ్ పెట్టేసుకొని సైడ్లు అనేవి జాయింట్ చేసేసుకోండి. ఈ విధంగా సైడ్లు స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేసుకోండి. కుట్లు కలిసేటట్టు లైన్లు డ్రా చేసేసుకుంటే మనకి లైన్ మీదగానే కుట్టేసుకుంటే మనకి సైడ్లు అనేవి నీట్గా కుదిరిద్ది అనమాట blouse అనేది. మార్కింగ్ చేసిన విధంగానే స్ట్రైట్గా మనం స్టిచ్ చేసుకోవాలి. ఇదే విధంగా అటువైపు కూడా స్టిచ్ చేసేసుకోండి, హ్యాండ్స్ జాయింట్ చేసేసుకొని. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా రెడీ అయింది blouse అనేది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Bye friends.